హాయ్ ఫ్రెండ్స్, అందరికీ SRILAKSHMI VLOGSకి welcome. ఈరోజైతే నిన్న మొన్న నేను ఒక టాపిక్ గురించి చెప్పాను. అదేంటంటే మా ఆయన ఇంస్టాగ్రామ్ చేస్తున్నాడు కదా, దాన్ని చూడండి, ఫాలో అవ్వండి, మీకు తెలిసిన మంచి మంచి టిప్స్ ఏమన్నా ఉంటే చెప్పండి. ఆయనకు అర్థం కావట్లేదు, కామెడీ చేయాలా సీరియస్ చేయాలా ఇలా అని చెప్పి కొంతమంది అంటే చెప్పారని చెప్పాను కామెంట్ రూపంలో. ఇంకోటి మా రిలేటివ్స్ వాళ్ళు వచ్చి ఫోన్ చేశారు. ఏం చెప్పారంటే అవి అంత కామెడీగా లేవు, ఓల్డ్గా ఉన్నాయి, కొంచెం బాగా పెట్టండి అని చెప్పి. అందుకని చెప్పి మా ఆయన వచ్చి కొత్తది ఎంచుకున్నాడు. అదేంటంటే మన డైలాగ్స్ ఉంటాయి కదా, డైలాగ్స్ని కరెక్ట్గా లిప్ మూమెంట్ పెట్టి చేయడం స్టార్ట్ చేశాడు. కావాలంటే ఒకసారి నేను లింక్ అనేది కింద ఇస్తాను, విద్య ఇంస్టాగ్రామ్ అని చెప్పి ఖచ్చితంగా ఓపెన్ చేసి చూడండి. పాత వీడియోస్కి ఇప్పుడు పెట్టిన వీడియోస్కి చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంది. నేను అంతకుముందు చెప్పిన వీడియోలో ఏంటంటే నాకు నచ్చలేదని చెప్పాను కదండి. ఇంకొంతమంది అంటే కామెంట్, నేను చేసిన వీడియోల వల్ల కామెంట్ పెట్టారు ఈ విధంగా ఈ విధంగా అని చెప్పి. కాబట్టి మా ఆయన కూడా చూసి అవును అని చెప్పి, అంటే అంత బాగలేదు అని చెప్పి అవునా అని అన్నాడు. ఇంకోటి ఏంటంటే ఆయనకి కొంచెం అవి గెటప్లు చేంజ్ చేసుకోవాల్సి వచ్చింది ఇన్స్టాగ్రామ్లో ఆ వీడియోస్కి, పాత వీడియోస్కి. ఇప్పుడు కొత్త వీడియోస్కి లిప్ మూమెంట్ వాయిస్కి ఏంటంటే డైలాగ్స్కి ఏంటంటే ఇప్పుడు బాగుంది. ఎందుకంటే ఒకరోజు కష్టమైన అంటే లిప్ అనేది కరెక్ట్గా సింక్ అవ్వాలి కాబట్టి ఆ డైలాగ్కి దానికి ఒకరోజు కష్టమైనా సరే ఒక స్టాండ్ పెట్టుకో, మన స్టాండ్ వీడియో స్టాండ్ ఉంటుంది, స్టాండ్ పెట్టుకొనేసి ఒక గంట సేపు ఒక అరగంట సేపు అయినా సరే చేస్తూ ఉన్నాడు. అంతకుముందు వీడియోస్కి ఏంటంటే షర్ట్స్ మార్చాలి, ఇంకొంచెం యాప్లు అనేది చేంజ్ చేయాలి, ఎందుకంటే ఆ గెటప్స్లో అవన్నీ రావాలి కాబట్టి అట్టా ఉన్నది. ఇప్పుడు డైలాగ్ ఏంటంటే బాగానే ఉన్నది. కాబట్టి ఇదేంటంటే కొంచెం లిప్ అనేది కరెక్ట్గా సింక్ అవ్వాలి. దాని గురించి అంటే ఒక షార్ట్లోనే అది సక్సెస్ కాదు కాబట్టి 2-3 షార్ట్లు అనేది పడతా ఉన్నాయి. కావాలంటే విద్య ఇంస్టాగ్రామ్ అని చూడండి. అప్పుడు నేను చెప్పిన పాత వీడియోస్కి ఇప్పుడు కొత్తగా చేస్తున్న వీడియోస్కి చెప్పి ఒకసారి నాకు చెప్పండి ఎలా ఉందో. చెప్పిన తర్వాత నాకు కామెంట్ చేయండి. మా ఆయన అన్నాడు, నువ్వు ఈ పెద్ద వీడియో చేయడం వల్ల నాకు చాలా సేవ్ అయింది, ఎందుకంటే నాకు కూడా తెలిసింది ఈ విధంగా ఈ విధంగా చేయాలి అని చెప్పి నేను అనని. అందుకని చెప్పి ఒకసారి మీరు ఖచ్చితంగా అయితే చేసి చూసి నాకు వచ్చి కామెంట్ పెట్టండి. మళ్ళీ దాన్ని మా ఆయన చదివి ఖచ్చితంగా అయితే చేస్తాడు, ఇంకొంచెం బాగా చేయాలా, బెటర్గా ఉందా లేదా అని చెప్పి. నాకు కామెంట్ పెట్టకపోయినా మా ఆయనకైనా కామెంట్ పెట్టండి ఈ విద్య ఇంస్టాగ్రామ్ అని చెప్పేసి. నేను ఖచ్చితంగా అయితే లింక్ అయితే కింద ఇస్తాను, మర్చిపోకుండా అయితే ఫాలో అవ్వండి ఆయన్ని కూడా, అట్టే నన్ను కూడా సపోర్ట్ చేయండి. మా ఇద్దరిని సపోర్ట్ చేశారంటే ఇంకా ముందుకు వెళ్తాము. అది ఫ్రెండ్స్.